ఓం మహాగణాధిపతే నమః. ఐం సరస్వత్యై నమః. శివాయ గురువే నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. ఓం నమః శివాయ శివాయ గురువే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి. జయ గురు దత్తాత్రేయాయ నమః. ఈ రోజునంతా కూడా కంటెంట్ చూసుకుంటే నేను పాలపర్తి గురునాథ్ శర్మ ప్రధానంగా మీకంతా కూడా జ్యోతిష సంబంధమైన విషయాలంతా కూడా విశ్లేషణ చేస్తున్నాను. ఈరోజు కంటెంట్ అంతా కూడా చూసుకుంటే గోచారరీత్యా బృహస్పతి యొక్క మార్పు మే నెల మాసంలో విషవ సంవత్సరం, ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసం ఈ యొక్క మే నెల 15వ తారీఖు నుంచి మిథున రాశిలో బృహస్పతికి సంచారం మరియు శుక్రుడంతా కూడా కారకత్వంగా చెప్పడం జరుగుతుంది. శుక్రుడి యొక్క స్థితిగతులు ఏ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విపరీత రాజయోగాన్ని ఇస్తున్నాయి. ఈ యొక్క మే నెల మాసంలో బృహస్పతి మార్పు అంతా కూడా విశేషంగా ఏ రకంగా అందరికీ కలిసి వస్తుంది, విపరీత రాజయోగాలు, శుక్రయోగం అంతా కూడా ఏ రకంగా వస్తుంది, ధనయోగాలంతా కూడా ఏ రకంగా ఈ గ్రహస్థితి ప్రకారంగా వస్తుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా మేము చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి. తద్వారా మీకు అంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి, విపరీత రాజయోగము, లక్ష్మీ కుబేర యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క శుక్రుడి యొక్క మార్పు అనేది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అంతా కూడా ఈ యొక్క మీనరాశిలో శుక్ర శని కలయికతోటి సంచారం చేయడం, గోచార రీత్యా ఈ యొక్క బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశిలో సంచారం చేయడం, ఈ యొక్క రాహుకేతులంతా కూడా చూసుకుంటే మే నెల 18వ తారీఖులో ఈ యొక్క కుంభరాశిలో రాహువు సంచారం చేయడం మరియు సింహరాశిలో అంతా కూడా కేతు సంచారం చేయడం అనేది గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా ఉంది. మరియు ఈ యొక్క కాలసర్ప దోషంలో గోచారరీత్యా రాహుకేతు మధ్యలోనే ఈ యొక్క అన్ని గ్రహాలంతా కూడా ఉండడం అనేది కాలసర్ప యోగంలో ఉండడం, ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా మానవ జీవనాధారం అంతా కూడా ఉండడం వల్ల గ్రహాల యొక్క ఆ బలం పెరగడానికి ప్రధానంగా గురుబలం కానీ శుక్రబలం కానీ పెరిగితే కనుక, శుక్రయోగం అనేది పెరిగితే కనుక ఆ యొక్క శుక్రుడి యొక్క అనుగ్రహం వల్ల విపరీత రాజయోగాలు, శుక్ర మహర్దశ అనేది అనుకూలిస్తే కనుక మీకు విపరీత రాజయోగం రావడానికి, అనంతమైన ధనధాన్యాది సమృద్ధి కలగడానికి, వస్తులాభము, భూలాభము, గృహయోగము, విపరీత రాజయోగం, భోగభాగ్యానికి అధిపతి అయిన శుక్రుడంతా కూడా విపరీత రాజయోగానికి, మంచి గృహయోగానికి కలగడానికి కానీ, కళ్యాణ యోగం కలగడానికి కలత్ర కారకుడైన శుక్రుడంతా కూడా శీఘ్ర కళ్యాణ యోగానికి కారకుడు అవుతాడు. ప్రధానంగా చూసుకుంటే బంగారం కానీ, ఈ యొక్క స్థిర ఆస్తి కోసమైనా కానీ, స్థిర ఐశ్వర్యం కోసమైనా కానీ, వ్యాపారం అభివృద్ధి కోసమైనా కానీ శుక్రుడు కారణమవుతాడు. ఇక్కడ బృహస్పతి మార్పు అంతా కూడా గురుబలం పెరగడం వల్ల దత్తాత్రేయ అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. బృహస్పతి అంతా కూడా మార్పు లభించడం వల్ల ప్రధానంగా పుష్కరకాల సమయం ఇదంతా కూడా సరస్వతి పుష్కరకాల సమయంలో అంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి లభించే విధంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ పరిష్కారం చేసుకుంటే అతిశీఘ్ర శుభ ఫలితాలు రావడానికి, అఖండమైన మంచి ఫలితాలు రావడానికి, అఖండమైన రాజయోగం రావడానికి, శుక్రయోగం కలగడానికి ప్రధానంగా శుక్రయోగం వల్ల మీకంతా కూడా శుక్ర మహర్దశ లభించడం, మీ యొక్క దశ వింశోత్తర దశ విధానంలో శుక్ర మహర్దశ ఉంటే గనక మీకంతా కూడా సర్వ గ్రహదోష నివారణ జరగడానికి ప్రధానంగా చూసుకుంటే సకల గ్రహదోష నివారణ జరిగి మీకంతా కూడా విపరీత రాజయోగం కలగడానికి, వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఏ గ్రహం వల్ల మీకంతా కూడా కారణమవుతుంది, ఏ పరిష్కారం చేసుకుంటే శీఘ్రంగా వ్యాపారం అభివృద్ధి కలుగుతుంది, వృత్తిరీత్యా వ్యాపారరీత్యా ప్రమోషన్స్ రావాలన్నా కానీ, మీకంతా కూడా ఉద్యోగంలో ప్రమోషన్ రావాలన్నా కానీ ఏం పరిష్కారం చేసుకోవాలి, శుక్రుడి యొక్క కారకత్వాలంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం. మంచి ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. వృషభ రాశి వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మే నెల మాసం విశ్వనామ సంవత్సరం వైశాఖ మాసంలో 15వ తారీఖు రోజున మిథున రాశిలో బృహస్పతి సంచారం చేయడం మరియు మీనరాశిలో అంతా కూడా శుక్ర శనిలు కలయికతో ఉండడం అంతా కూడా మీకు విపరీత రాజయోగానికి కారణమవుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శుక్రుడు శని అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం వల్ల అఖండ రాజయోగానికి కారణమవుతుంది. వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం విశ్వవసనామ సంవత్సరంలో విపరీత రాజయోగంలో ఉండే రాశి ఏంటంటే ప్రధానంగా చెప్పుకోవడానికి శుక్రుడు ఆధిపత్యం ఉన్న రాశి అంతా కూడా వృషభ రాశి మరియు తులారాశి వాళ్ళు కూడా విపరీత రాజయోగానికి కారణమవుతుంది. కావున మీకంతా కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది. వృషభ రాశి వాళ్ళ యొక్క జీవన విధానం అంతా కూడా చూసుకుంటే శుక్రుడు యొక్కారకుడు, ధనధాన్యాది అధిపతి, మీకంతా కూడా అష్టైశ్వర్య యోగాన్ని ఇచ్చే గ్రహం కావున ప్రధానంగా మీరంతా కూడా శుక్ర ఆరాధన చేసుకోవడం వల్ల, శుక్రగ్రహానికి జపాది దానాలంతా కూడా ఆచరించుకోవడం వల్ల, క్షీరతర్పణం జలతర్పణం ఆచరించుకోవడం వల్ల సకల గ్రహపీడల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క కేతు గ్రహం అంతా కూడా దోషకారకంగా ఉంది. మీన మాసంలో మీకంతా కూడా ప్రధానంగా సింహరాశులు అంతా కూడా కేతు గ్రహం సంచారం అంతా కూడా మీకు దోషకారకంగా ఉంది. కావున ప్రధానంగా గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల విపరీత రాజ్యోగానికి కారణమవుతుంది. ఆటంకాలు కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. రోగకారకత్వమైన గ్రహం కావున రోగపీడ నుంచి బయటపడడానికి సంపూర్ణమైన శరీర ఆరోగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు సూర్య ఆరాధన చేసుకోవడం వల్ల ఓం సూర్యాయ నమః, మిత్రాయ నమః, పూషాయ నమః, మార్తాండాయ నమః, ప్రచండ తేజస్వి నమః, ఆరోగ్యకర్తే నమః, సర్వలోక పితామహాయ నమః, భానవే నమః అనే నామాలతోటి ఓం మిత్రాయ నమః నామాంతోటి మీరంతా కూడా జపం చేసుకోవడం వల్ల సూర్య అష్టకాన్ని ప్రతినిత్యం కూడా 11 సార్లు ప్రతిరోజు కూడా వినడం కానీ చదవడం కానీ చేయడం వల్ల, సూర్య నమస్కారాలను చేసుకోవడం వల్ల, జల అభిషేకం విధానంగా రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఈ యొక్క సూర్యనామాన్ని అంతా కూడా చెప్పి జలాన్నంతా కూడా సూర్యదేవుడికి అర్ఘ్యమించే విధానంగా అర్పించడం వల్ల సకల గ్రహపీఠల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడానికి ప్రయత్నం చేసుకోండి. వృషభ రాశి వాళ్ళు ప్రధానంగా బొబ్బర్లు నానబెట్టేసి గోమాతకంతా కూడా పెట్టడం వల్ల విపరీత రాజయోగానికి ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి, లక్ష్మీ కుబేర యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. వృషభ రాశి వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే శుక్రవేషి యోగంలో ఉన్నారు. కావున మీకంతా కూడా అఖండమైన రాజయోగము విపరీత రాజయోగానికి కారణమవుతుంది. ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రగ్రహానికి ప్రీతికరంగా జప హోమాది శాంతులను చేసుకోవడం వల్ల జాతకరీత్యా గోచారరీత్యా కానీ శుక్రుడు ఏమన్నా కానీ మీకు కొంచెం బలహీనంగా ఉంటే కనుక మంచి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కావున ప్రధానంగా జాతకమే ప్రధానంగా ఉంటుంది. జన్మజాతకంలో శుక్రుడేమన్నా మీకు దోషకారిగా ఉంటే కనుక దానికి జప హోమాది శాంతి కార్యక్రమాలు చేసుకోండి. వ్యాపారం అభివృద్ధి కలగడానికి, ఉద్యోగంలో మార్పు రావడానికి, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడానికి, ప్రధానంగా మీకంతా కూడా చూసుకుంటే ఇండస్ట్రియల్లో ఉండే వాళ్ళకంతా కూడా టెక్స్టైల్ రంగంలో క్లాత్ బిజినెస్ చేసే వాళ్ళకి, వస్త్ర వ్యాపారం చేసే వాళ్ళకి విపరీత రాజకీయంగా ఉంటుంది. ఈ యొక్క వ్యవసాయ రంగంలో ఉండే వాళ్ళకి 2 పంటలు ఈ సంవత్సరం అంతా కూడా వస్తుంది. కనుక సకాలంలో మీకంతా కూడా పాడి పంట అంతా కూడా శ్రేయదాయకంగా లాభసాటిగా ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా శనీశ్వర దోషమంతా కూడా ఉంటుంది. కావున శనీశ్వర ప్రీతికరంగా తైల అభిషేకం అంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా శనివారం రోజున శని త్రయోదశి రోజున ఆచరించుకోవడం వల్ల మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. హనుమత్ జయంతి రోజున 22వ తారీఖు రోజున మీరంతా కూడా తమలపాకు పూజ ఆంజనేయ స్వామి వారికి ఆర్చించడం వల్ల, శ్రీరామదూతాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల, హనుమతే శ్రీరామదూతాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల సకల గ్రహపీఠ గ్రహశాంతులంతా కూడా జరిగి మీకు అంతా కూడా రాజయోగానికి, విపరీత రాజయోగానికి కారణమవుతుంది. కావున ఈ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం. అకాల కష్టాలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మీరంతా కూడా కష్టాల్లో ఉన్నారని చెప్పి భయపడుతుంటే కనుక ప్రధానంగా మీరంతా కూడా లక్ష్మీ కుబేర హోమంలో పాల్గొనండి. అఖండమైన రాజయోగంతో ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. మూలమంత్ర విధానంగా, శ్రీ సూక్త విధానంగా విశేషమైన హోమాలు, విశేషమైన ద్రవ్యాలు వాడి హోమం చేసుకోవడం వల్ల అఖండమైన రాజయోగం లభించడానికి ఆస్కారం ఉంటుంది. కావున మీకంతా కూడా ధనాదాయం పెరగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. ప్రతినిత్యం కూడా మీరు దైవతారాధన చేసుకోండి. లక్ష్మీ సహస్రనామాన్ని ప్రతినిత్యం కూడా వినడం వల్ల, లక్ష్మీ కటాక్షం వల్ల మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారరీత్యా మీకంతా కూడా నరఘోష నరపీడ ఉంటే కనుక వ్యాపార స్థలంలో ప్రతినిత్యం కూడా లక్ష్మీ కుబేర యంత్రాన్నంతా కూడా స్థాపన చేసి మీకంతా కూడా నిత్యం దానికి ధూపదీప నైవేద్యం అనేది పెట్టడం వల్ల ఉత్తర దిగ్భాగంలో కానీ ఈశాన్య దిగ్భాగంలో కానీ మీరు ఆఫీస్ ప్లేస్లో అంతా కూడా మీకు ప్రధానంగా చూసుకుంటే కార్యాలయంలో మీరు తూర్పు దిగ్భాగంలో మీరు కూర్చునే దగ్గర తూర్పు దిగ్భాగంలో దాన్ని స్థాపన చేసుకోవడం వల్ల, ఫోటో ఫ్రేమ్ లాగా పెట్టుకోవడం వల్ల అయినా కానీ మీకు అంతా కూడా ధన ఆకర్షణ పెరగడానికి, ధనయోగం కలగడానికి, జన ఆకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. ప్రధానంగా కేతుగ్రహ దోష నివారణార్థం మీరంతా కూడా మీరు ఉలవలు దానం చేసుకోవాలి. శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం, శనీశ్వర ప్రీతికరంగా తిలలు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది. మీకంతా కూడా ఈ నెల నుంచి మీకంతా కూడా విపరీత రాజయోగం అంతా కూడా కలిసి వస్తుంది. కావున అందరికీ పరిష్కారం చెప్తున్నాం. జయ గురు దత్తాత్రేయ నమః.